నమస్తే, welcome to New Tv Telugu. ఆమెకు ఏడుగురు ఆమెకు ఏడుగురు ఏంటి అని ఒక ఆశ్చర్యకరమైనటువంటి డౌట్ రావచ్చు. ముప్పై రెండేళ్ల బెంగళూరుకు చెందినటువంటి ఒక మహిళ ఆరేళ్ల కాలంలో దాదాపుగా ఏడుగురిని వివాహం చేసుకుంది. ఇప్పుడు ఇది కర్ణాటక రాష్ట్ర హైకోర్టుకి చేరింది ఈ వ్యవహారం. ఎలా అంటే ఏడవ భర్తపై కేసు పెట్టింది. తనతో నేను కాపురం చేయలేను, దయచేసి నాకు విడాకులు ఇప్పించండి సార్ అని చెప్పి చాలా ముఖ్యమైనటువంటి అంశంగా మారింది. దీనిపై విచారణ జరిపినటువంటి ముఖ్యంగా మేజిస్ట్రేట్ కానీ అక్కడ దానికి సంబంధించి వాదనలు వినిపించినటువంటి తరుణంలో చాలా కీలకమైనటువంటి అంశాలు వచ్చాయి. ఏదైతే ఈ ముప్పై రెండేళ్ల మహిళ ఉందో ఆమె చాలా ధనవంతులను టార్గెట్గా చేసుకొని వివాహం పేరుతో మోసం చేయటం చూడటానికి బాగానే ఉంటుంది, అందాన్నే ఎరగా వేసి మొగ్గులోకి దింపుద్ది, ఇంకేముంది, ప్రతి ఒక్కరు ఫ్లాట్ అవ్వడం ఖాయం. ఇలాంటి సందర్భంలో ఈ ఆరుగురు కూడా అలాగే మోసపోయారు. దాదాపు ఒక్కొక్కరి దగ్గర నుంచి లక్షల రూపాయలు వసూలు చేయటం. నీ మీద నేను కేసు పెడుతున్నా, నువ్వు నాకు విడాకులు ఇస్తావా, లేదా నన్ను వదిలే, లేదంటే కేసు పెడతా అని చెప్పి డబ్బులు వసూలు చేయడం. ఈమె వెనుక కొంతమంది వ్యక్తులు కూడా ఆమెకు సపోర్టుగా ఉండడంతో ఇది ఒక టీమ్గా, ఒక గ్యాంగ్గా ఈ యొక్క వివాహం ద్వారా మోసం చేస్తున్నారు. చాలా ముఖ్యమైనటువంటి అంశంగా దీనిపై వాదనలు జరిగాయి. మేజిస్ట్రేట్ కూడా దీన్ని విన్నటువంటి సందర్భంలో షాక్కు గురయ్యారట. దాదాపుగా మూడు గంటల పాటు ఈ వ్యవహారానికి సంబంధించి వాదనలు వినిపించారు. ఆగస్టు ఇరవై ఒకటవ తేదీకి వాయిదా వేశారు. వాయిదా వేసినటువంటి మేజిస్ట్రేట్ ఒక కీలకమైనటువంటి ఆదేశాలు కూడా జారీ చేశారు పోలీసులకి, రాష్ట్ర డీజీపీకి. అదేంటంటే ఈమె బారిన పడి ఎవరైతే మోసపోయారో ఇప్పుడున్నటువంటి ఏడవ భర్తతో పాటు number one two three four five six వారందరినీ కోర్టులో ప్రవేశపెట్టాలి అని చెప్పి. సరే, ఏడవడి దగ్గర ఎంతో కొంత లాగుదామని చెప్పి ఈ మహిళ టార్గెట్గా చేసుకుని కోర్టుకు వెళ్ళింది. తీరా అక్కడ కంగు తిన్నటువంటి పరిస్థితి ఏర్పడింది. అంటే సమాజంలో క్రైమ్ అనేది ఏ స్థాయిలో ఉందనేది మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ విషయం చిన్నదే, లేకపోతే దాంట్లో అంత ప్రాధాన్యత ఏముంది అనుకోవచ్చు. కానీ కొంతమంది మహిళలు ఇటువంటి విధానంతో ముందుకు వెళ్ళటం ద్వారా సమాజంలో వివాహం అనే బంధానికి అర్థం లేకుండా పోతుంది. ఎవరి కులానికి సంబంధించి, మతానికి సంబంధించి వారి పద్ధతిలో వివాహం చేసుకుంటారు. కానీ కొంతమంది మాత్రం ఇదిగో ఇలా ఈ మహిళల వారిని ఇబ్బందులకు గురి చేయడం, వారి దగ్గర నుంచి పెద్ద ఎత్తున డబ్బు లాగేయటం, అలాగే బంగారం గుంజుకోవడం, ఇట్లా అంటే టార్గెట్ వన్ ఇయర్కి ప్రతి సంవత్సరానికి ఒకరిని చేసుకుంటుంది ఈ మహానుభావురాలు. తర్వాత చీటింగ్, ముందు చాటింగ్ తర్వాత చీటింగ్ అన్నట్లు. మొత్తానికి చాలా కీలకమైనటువంటి అంశంగా కర్ణాటకలో ఒక చర్చ జరుగుతుంది బెంగళూరుకు సంబంధించి. ఈ మోసపోయినటువంటి ఆరుగురు కూడా చాలా ఉన్నతమైనటువంటి కుటుంబాలకు సంబంధించిన వారు, అలాగే వ్యాపారస్తులు కూడా ఉన్నారు అనేది. ఈ ఏడుగురే కాకుండా కొంతమంది యువకులతో కూడా ఈ మహిళ లవ్ అఫైర్స్, అంటే మొత్తానికి టార్గెట్ క్యాష్ అన్నట్లు ఆమె బిహేవియర్.
మొత్తానికైతే ఆగస్టు ఇరవై ఒకటో తేదీన ప్రతి ఒక్కరూ రావాల్సిందే. ఏ రకమైనటువంటి తీర్పునిస్తారు అనేది ఇక్కడ చాలా ముఖ్యమైనటువంటి అంశంగా మారింది. ఈ వాదనలు విన్నటువంటి మేజిస్ట్రేట్ కూడా చాలా సీరియస్ ఆగ్రహానికి గురయ్యారట ఆమెపై. ఏడో భర్త కొన్ని ఫొటోస్, అలాగే కొంతమందితో చేసినటువంటి చాట్ సంబంధించి అన్ని మేజిస్ట్రేట్ ముందు ఇచ్చి, సార్ నేను మోసపోయాను ఏదో అన్నట్టు, పోయాం పోయాం మోసపోయాం అన్నట్లు ఈ రకమైనటువంటి వ్యవహార శైలితో ఆ మహిళ కోర్టు మెట్లు ఎక్కడం, దీనికి సంబంధించి ఆమెకు రివర్స్ అవటం, కంగు తినటం ఇవన్నీ జరిగాయి. మొత్తానికైతే ఆగస్టు ఇరవై ఒకటవ తేదీన మేజిస్ట్రేట్ ఏ రకమైనటువంటి తీర్పునిస్తారనే దాని మీద సర్వత్రా ఆసక్తి నెలకొని ఉంది.